Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 112వ అధ్యాయం మొదటి నుండి 4 వచనములు. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలు బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. కలిమియు సంపదయు వాని ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును. యథార్థవంతులకు చీకటిలో వెలుగుపుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 111వ కీర్తన మరియు ఈ కీర్తన ఒక జంట. 111వ కీర్తన యెహోవా యొక్క నీతి న్యాయాల గురించి, ఆయన కార్యాల గురించి మాట్లాడుతున్నది. ఈ కీర్తన విశ్వాసి నీతి న్యాయాలు, క్రియల గురించి మాట్లాడుతున్నది. 111వ కీర్తనలోని దేవుడు మానవ హృదయాల్లో చేసే పని ఫలితం ఈ కీర్తనలో చూడవచ్చు. దేవుని పనులన్నిటిలోకి బహుశా ఇది గొప్పది. ఏ మనుషులనైనా నిజమైన నీతి న్యాయాలు ఏ మాత్రం ఉన్నా అందుకు స్తుతించవలసినది యెహోవానే. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం, ఆయన ఆజ్ఞలు పాటించటం దగ్గర సంబంధం గలవి. దేవుని యందు భయభక్తులు గలవారు, ఆయన ఆజ్ఞలను పాటించేవారు ధన్యులు అని మొదటి వచనం తెలియజేస్తున్నది. దేవుని పట్ల సరైన భయభక్తులు కలిగి ఉండే వ్యక్తి యొక్క ఆశీర్వాదాలను గురించి ఈ కీర్తనలో చూస్తాం. ఇది భయాందోళన లేదా భయము కాదు. బదులుగా దీని అర్థం వినయపూర్వకంగా, విధేయతతో, గౌరవప్రదంగా దేవునిని ప్రభువుగా అంగీకరించటం. ఇది కలిగి ఉండటం అన్ని ఆశీర్వాదములకు ఊటలాంటిది మరియు దానిని అనుసరించేవారు అనేక సమస్యలుండి తమను తాము రక్షించుకుంటారు. సాధారణంగా ప్రభు చిత్తాన్ని అనుసరించటం వలన అన్నింటిలో విజయవంతమైన జీవితాన్ని పొందుకోగలం. దైవభక్తి మరియు న్యాయవంతమైన జీవితం చెడు మరియు వక్రబుద్ధిపై విజయాన్ని అందిస్తుంది. దేవుని యందు భయభక్తులు గల వాడికి ఏదియు కొదువుగా ఉండదు. సమస్తము సమకూడి జరుగుతాయి. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 17 నుండి 18 వచనంలో జ్ఞానం అంటున్నది, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, నన్ను జాగ్రత్తగా వెదికే వారికి నేను దొరుకుతాను. ఐశ్వర్యం, గౌరవం, ఎడతెగని సంపద, నిర్దోషత్వం నా దగ్గర ఉన్నాయి. ఈ జ్ఞానమునకు మూలము దేవుని యందు భయభక్తి కలిగి ఉండటమేని సామెతల గ్రంథం 9:10లో సెలవిస్తున్నది. పాత ఒడంబడిక కాలంలో తరచుగా న్యాయమైన ప్రవర్తనకు ప్రతిఫలంగా దేవుడు ధనాన్ని, ఆస్తిని ఇస్తూ ఉండేవాడు.
కొత్త ఒడంబడికలోనైతే ఆధ్యాత్మిక సంపదలకు, ధనానికి ప్రాధాన్యత వచ్చింది. ఎందుకంటే ఆ ధనాన్ని ఎవరు దొంగిలించలేరు, ఆ ధనం తుప్పు పట్టదు. అలాంటి ధనం గురించి ప్రయాసపడమని మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 వచనాలలో యేసయ్య చెబుతున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 30, 31 వచనంలో రాయబడినట్లుగా విశ్వాసుల నీతి, పరిశుద్ధత, జ్ఞానం దేవుని నుండి లభించినదే. కాబట్టి 111వ కీర్తన 3వ వచనంలో రాయబడినట్లుగా అది ఆయన న్యాయం లాగానే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. చీకటి, సందేహాలు, తత్తరపాటు ఉన్న సమయాల్లో ఏం చెయ్యాలో ఎవరికీ తెలియని సమయంలో నిజాయితీ పరులకు సరైన త్రోవ కనిపిస్తుంది. వారిలో జరిగిన దేవుని కార్యాన్ని బట్టి వారు దయగలవారుగా, జాలి పరులుగా ఉంటారు. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 18, 19 వచనంలో నీతిమంతులు మరియు భక్తిహీనుల మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తున్నది. సూర్యుని వెలుగు ఉదయించినప్పటి నుండి మధ్యాహ్నం వరకు అంచెలంచెలుగా పెరుగుతూ వస్తున్నట్టుగా నీతిమంతులు అంతకంతకు వర్ధిల్లుతూ ఉంటారు. మిట్ట మధ్యాహ్నం వలె వారి ఆశీర్వాదపు వెలుగు ప్రకాశిస్తూనే ఉంటుంది. భక్తిహీనులు అలా కాదు. వారు వెలుగు అనుకునేది కూడా అది వారికి చీకటిగానే ఉంటుంది. వారు వెళుతున్న దారి గాఢాంధకారమైనటువంటిది. వారు ఎటు వెళతారో, ఏమైపోతారో వారికే తెలియదు. సమూయేలు 2వ గ్రంథం 23వ అధ్యాయం 1 నుండి 7 వచనములో నీతిమంతుడు మరియు దుర్మార్గుల మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తూ నీతిమంతులు ఏ విధంగా ఆశీర్వదింపబడతారో, దుర్మార్గులు ఏ విధంగా నాశనం అవుతారో దావీదు తన చివరి మాటలను పరిశుద్ధాత్మ మూలంగా పలికినట్లు మనం చూడగలం. కొన్నిసార్లు నీతిమంతులు గాఢాంధకారమైనటువంటి పరిస్థితులు వెళ్ళినప్పటికీ దేవుని కృప వారికి వెలుగుగా ఉండి ఆ గాఢాంధకారం నుంచి వారిని తప్పించి నిత్య వెలుగులోకి తీసుకుని వస్తుంది. యేసుక్రీస్తు ప్రభును తమ సొంత రక్షకునిగా అంగీకరించిన వారు, దేవుని నీతిని తమ నీతిగా చేసుకున్నవారు ఆ రీతిగానే వర్ధిల్లుతూనే ఉంటారు. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభా, నీ యందు భయభక్తులు కలిగిన వారి క్రియలు ఏ విధంగా ఉంటాయి, వారు ఏ విధంగా ఆశీర్వదింపబడ్డారో తండ్రి ఈ యొక్క 112వ కీర్తన ద్వారా మీరు మాట్లాడింది బట్టి స్తోత్రాలు. కీర్తనాకారుడు చెప్పినట్టుగా అవును ప్రభా తండ్రి, మేము స్తుతించవలసింది నిన్నే తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. అవును ప్రభా తండ్రినైనా నిజంగా మా జీవితాలను ధన్యకరం చేశావు. ఎందుకంటే నీ యందు భయభక్తులను తండ్రి నిలుపుటకు నీ కృప మా మీద చూపించావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నీ యందు భయభక్తులు గల వారి సంతతి వారు భూమి మీద బలవంతులవుతారని, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడతారనయ్యా మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రాలు.
కలిమి కానీ సంపద కానీ తండ్రినైనా నీందు భయభక్తులు గల వాని ఇంటనుంటుందని, వాడి నీతి నిత్యము నిలుస్తుందని అయా చెప్పారు. తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. నీతిమంతులకు యథార్థవంతులకు చీకటిలో కూడా వెలుగు పుడుతుందని మీరు చెప్పారు. వాటి కటాక్షము, వాత్సల్యత, నీతి గలవారు అని మీరు చెప్పారు. నిజమేనాయనా ప్రభా తండ్రి, నీ యందు భయభక్తులు కలిగిన వాడు అయా తన్ని జ్ఞానవంతుడై తండ్రినైనా ఏది మంచి ఏది చెడో గ్రహించగలుగుతాడు. తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. అవును తండ్రి, సామెతల గ్రంథములో ప్రభా మీరు తండ్రి మాట్లాడినట్టే అయా తండ్రి జ్ఞానమే మాతో మాట్లాడుతూ నన్ను ప్రేమించే వారిని ప్రేమిస్తాను, నన్ను జాగ్రత్తగా వెతికే వారిని దొరుకుతాను అని చెప్పి ఐశ్వర్యం, గౌరవం, ఎడతెగని సంపద, నిర్దోషం మాకు కావాలంటే ఆ జ్ఞానాన్ని వెతకాలని మీరు మాట్లాడారు. అయ్యా నీకు స్తోత్రములు. ఈ జ్ఞానం పొందుకోవాలంటే నేను భయభక్తులు కలిగి ఉండటమని అయ్యా మీరు సెలవిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. అంతేకాదు నైనా ఆ జ్ఞానం కలిగిన వారమై లోక సంపద మీద ఆశపడక తండ్రి ఆధ్యాత్మిక సంపదన, ఆత్మల విషయమైన భారము కలిగి ప్రార్థించేవారుగా మమ్మల్ని ఉంచుమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు స్తోత్రములు తండ్రి. అయా తండ్రి దయగలవారంగా జాలి పరులుగా మేము ఉండుటకు నీ కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. గాఢాంధకారమైన పరిస్థితులు మా జీవితాలు వచ్చినప్పటికీ మేము భయపడవలసిన అవసరం లేదని, మీరు మాతో ఉన్నారని, అయ్యా నిత్యము కాపాడుతూ ఉంటారని అయ్యా మీరు సెలవిచ్చిన వాక్కును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ వాక్యానుసారంగా జీవించుటకు చివరి శ్వాస వరకు నీకు నమ్మకంగా జీవించు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో నాయన ఏ ఏ సమస్యలు ఉన్నాయో మాకైతే తెలియదు. అయ్యా తండ్రి గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, అలా తండ్రి మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, నానావిధ రోగుల చేత బాధపడుతున్నటువంటి వారు, అయా తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్నవారు, అయా తండ్రి నైనా కృంగిన వారు, రకరకాల సమస్యలతో బాధపడుతూ వాటి నుంచి బయటపడలేక, విడుదల పొందలేక, ఆశీర్వాదాలు పొందలేక తండ్రి సతమతమవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ఆ సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. కొందరైతే వ్యసనాలకు అలవాటు పడిపోయి ఉంటున్నారు. తాగుడుకు అలవాటు పడిన వారు, తండ్రినైనా వ్యభిచారానికి అలవాటు పడినటువంటి వారు, మోసాలు చేస్తూ అయా తన డ్రగ్స్కు అలవాటు పడి ఇలా రకరకాల వ్యసనాలకు గురై తండ్రి ఆ పాప బంధకాల నుంచి విడిపింపబడలేక ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయన ఇంకా బిడ్డలు ప్రభా ఎవరు ఏ సమస్యలతో ఉంటున్నారో ఆ సమస్యలన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవా కృప చూపించండి, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి.
చక్కని పరిపాలన అందించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపుమని అడుగుచూ ఉంటున్నాం. మా తండ్రి నైనా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నైనా, దిక్కులేని వారిని, విధవరాండ్రిని, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని, అయా తండ్రి, వారి సమస్యలన్నిటి నుంచి కూడా వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, అప్పులలో ఉన్నటువంటి వారిని, వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి వారిని తప్పించి, అయా వారిని కాపాడమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రములు. కొందరైతే ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రేరేపణతో ఉంటున్నారు. ఆ ప్రేరేపణను తండ్రి నుంచి వాళ్ళు బయటకు వచ్చుటకు కృప చూపించండి. నిందలు, అవమానాలకు గురై తండ్రినైన అనేకమైనటువంటి బాధల్లో ఉండి కన్నీరు కారుస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్న వారిని ఆయా సమస్యల నుంచి విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, అయా ప్రభా తండ్రి నైనా, మీరే సహాయం చేసి నడిపించమని వేడుకుంటూ సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈ విన్నపములను మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శక్తిగల నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.